ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు అంతకంతకు రెచ్చిపోతున్నారు. మహిళలనే కాదు, పురుషులను కూడా అణిచివేస్తున్నారు. తమ ఛాందస భావజాలంతో నానా ఇబ్బందులు పెడుతున్నారు. ఆఫ్ఘనిస్తాన్ సమాజాన్ని మధ్యయుగాలకు తీసుకెళ్తున్నారు. ఆఖరికి అక్కడ జుట్టు పెంచుకున్నా తప్పే అవుతుంది. కాస్త లేటెస్ట్ ఫ్యాషన్ ఎవరైనా ఫాలో అయినా జైల్లో పెట్టేస్తున్నారు. హెయిర్ కట్ చేసిన వాళ్ళని కూడా వదలటం లేదు. తాలిబన్లు తమ పాలనలో జనం ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదో స్పష్టంగా చెప్తున్నారు. పబ్లిక్ ప్లేస్లో ఎలా ఉండాలి, ఏ బట్టలు వేసుకోవాలి, ఏవి వేసుకోరాదు, పండగలు ఎలా చేసుకోవాలి, ఇలా ప్రతి అంశంపై స్పష్టమైన గీతలు గీశారు. వాటిని దాటిన వాళ్లకు జైలే గతి. మహిళలు బహిరంగ ప్రదేశాల్లో ముఖం కనిపించేలా ఉండకూడదు, గట్టిగా మాట్లాడకూడదు. పురుషుల్లో గడ్డం, జుట్టు ఇష్టం వచ్చినట్లు కట్ చేయించుకోకూడదు. దానికో కొలత ఉంటుంది, దాన్నే అనుసరించాలి. ఇలాంటి వాటిని పర్యవేక్షించేందుకు తాలిబన్లు మూడు వేల మూడు వందల మంది ఇన్స్పెక్టర్లను నియమించారు. ఈ టీం ఆరు నెలల కాలంలో వందల మందిని అరెస్ట్ చేసింది. వారిలో ఎక్కువ మంది గడ్డాలు, జుట్టు విషయంలో రూల్స్ అతిక్రమించిన వాళ్ళే. అంతేకాదు, రంజాన్ నెలలో పద్ధతి ప్రకారం నమాజ్ చేయని వాళ్ళను కూడా జైల్లో పెట్టారు. తమ పాలనలో అనుసరించాల్సిన రూల్స్ని ప్రకటించి ఆరు నెలల తర్వాత ఫాలో కాని వాళ్ళందరినీ కూడా జైల్లో నెట్టివేస్తున్నారు. తాలిబన్లు అర్థం లేని రూల్స్తో చిన్న వ్యాపారులు, ప్రైవేట్ విద్యా సంస్థలు, హెయిర్ డ్రెస్సింగ్ సెంటర్లు, టైలర్లు, రెస్టారెంట్లు, వెడ్డింగ్ క్యాటరింగ్లకు పని దొరకకుండా పోయింది. ఇలాంటి వ్యాపారాలన్నీ మూతపడే పరిస్థితి వచ్చింది. మహిళల పరిస్థితి అయితే ఇక్కడ మరీ దారుణం. ఎలాంటి స్వేచ్ఛ లేదు. ఇక్కడ మహిళలకు చదువుకొని ఉద్యోగాలు చేసే అవకాశం శూన్యం. దీనివల్ల ఆఫ్ఘనిస్తాన్ ఏటా నూట నలభై కోట్ల డాలర్లు నష్టపోతుందని యుఎన్ఓ చెప్తోంది. అయితే తమ పనుల్ని తాలిబన్లు సమర్థించుకుంటున్నారు. ఆఫ్ఘనిస్తాన్ సమాజాన్ని, ప్రజలను సంస్కరించేందుకే ఇస్లామిక్ చట్టాలను అమలు చేస్తున్నామని Taliban నేతలు చెబుతున్నారు.